Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. Welcome back to my channel recipes with Rupa. ఈరోజు meal maker and tomato curry చేయించబోతున్నాను. ముందుగా హాట్ వాటర్ ఒక బౌల్లో హాట్ వాటర్ పెట్టుకోవాలి. చూడండి, హాట్ వాటర్ పెట్టాను స్టవ్ మీద. అవి బాగా హీట్ ఎక్కే వరకు ఉంచాలి. మరీ హీట్ ఎక్కిపోయినా పర్వాలేదు, మీడియంగా ఉండాలి. ఇప్పుడు ఏమేమి అవసరమైన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించబోతున్నాను. మీల్ మేకర్, టమాటాలు పావు కిలో, ఒక ఆనియన్, టూ చిల్లీస్. చాలా సింపుల్గా ఉంటుందండి కర్రీ, ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి చూడండి, ముందుగా పెట్టిన హాట్ వాటర్ బౌల్లో మరిగిని అందులో ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మీల్ మేకర్స్ వేస్తున్నాను. ఒక బౌల్లో తీసుకున్నాను కదా, హాట్ వాటర్లో వేస్తున్నాను. ఇట్లా సాల్ట్ మిక్స్ మిక్స్ అవ్వడం కోసం కలుపుతున్నాను. సాల్ట్ అంతా కూడా వాటికి మీల్ మేకర్స్ పట్టడం కోసం. బాండిలో నూనె తీసుకున్నాను. ఒక గంటె, ఒక వన్ అండ్ హాఫ్ గంటె తీసుకున్నాను. ఆవాలు వేసాను ఒక స్పూను, జీలకర్ర కూడా వేస్తున్నాను ఒక హాఫ్ టీ స్పూన్. ఆనియన్స్ వేస్తున్నాను చూడండి, ఒక ఆనియన్ పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నాను. చిల్లీస్ తీసుకున్నాను, చిన్న చిన్న కట్ చేశాను, అవి కూడా వేస్తున్నాను. ఒకసారి కలదిప్పుకోవాలి. అన్నీ వేసిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చినాయి ఆనియన్స్. ఇప్పుడు జింజర్ వేస్తున్నాను ఒక స్పూను. తిప్పుతూ అటు ఇటు కలు తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే మనం జింజర్ వేసాం కాబట్టి బాండీకి అంటుకుంటుంది. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఒకసారి కలదిప్పుకోవాలి.
అడుగంటకుండా ఒకసారి బాగా కింద నుంచి కలబెట్టుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను టమాటాలు మగ్గడం కోసం. పసుపు వేస్తున్నాను ఒక స్పూను. కలదిప్పుకోవాలి మాడిపోకుండా. ఒకసారి మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గ పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా నేను చింతపండు తీసుకున్నాను. ఎందుకంటే టమాటాలు పులుపు సరిపోదు కాబట్టి కొద్దిగా నిమ్మ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తే కూడా చాలా బాగుంటుంది పులుపులుగా కర్రీ. వాటర్లో నానబెట్టుకుంటున్నాను. ఒకసారి కలదిప్పుకోవాలి మూత మూత తీసి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి మళ్ళీ కలదిప్పుకొని మాడిపోకుండా ఇప్పుడు కారం వేస్తున్నాను. స్పూనున్నర కారం కారం వేసాను. జీలకర్ర పౌడర్ ఒకటి హాఫ్ టీ స్పూన్ వేసాను. మసాలా పొడి వేస్తున్నాను. ధనియాల పొడి ఒక స్పూన్. అన్నీ కలదిప్పుకోవాలి మాడిపోకుండా సిమ్లో పెట్టుకోవాలి ఈ టైంలో స్టవ్ని. చాలా బాగుంటుందండి, ఈజీగా చేసుకోవచ్చు కర్రీని. ఇప్పుడు ముందుగా మనం హాట్ వాటర్లో పెట్టుకున్న మీల్ మేకర్స్ని ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలదిప్పుకోవాలి. మీరు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అంటే కొంత కొంతమంది ఎక్కువ తక్కువ తింటారు కాబట్టి మీకు రుచి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కలదిప్పుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒకసారి ఈక్వల్గా కుక్ అవుతుంది. మళ్ళీ ఒకసారి కలదిప్పాలి ఉప్పు కారం అన్నీ.
ఇప్పుడు చింతపండు రసం తీసాను కదండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఆ నిమ్మర అది రసాన్ని పోస్తున్నాను. చింతపండు రసం పోసాను కదండి, ఒకసారి కలిదిప్పుకొని మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను గ్రేవీ కోసం. ఒకసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేస్తున్నానండి. సరిపోలేదో మళ్ళీ ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మూత పెట్టుకొని మళ్ళీ అయిపోయిందండి. కొత్తిమీర వేసుకుందాము. ఒకసారి కలదిప్పుకుందాం, సర్వ్ చేసుకుందాము. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్లో అయిపో ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది కర్రీ. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి కామెంట్ చేయండి ఎలా ఉందో, కర్రీ ఎలా వచ్చిందో. చూడండి ఎంత తినాలనిపిస్తుందో చూస్తుంటేనే, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎవరైనా సరే చాలా ఈజీగా ఫైవ్ టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు ఈ కర్రీని. మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో ఒకసారి ట్రై చేసి చూసి కామెంట్ చేయండి. Thank you very much అండి. I love you.